హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము అంగళ్ళ టమాటా మార్కెట్లో ఉన్నాం. మాది రైతు కురబలకోట. మావి 4.50 పోయాయి. వర్షం కారణంగా ఈరోజు మార్కెట్ ధర తగ్గింది. నిన్న పైన ఒక 50-60 రూపాయలు డౌన్ అయింది. మాది ఐదో కోత, 4.50 పోయాయి.
Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చి టమాటా మార్కెట్స్లో అప్డేట్ గురించి ఇస్తాం. ఎందుకంటే ఈ టమాటా మార్కెట్లో 100 బాక్సులు అయినాయి అనుకో, 10 బాక్సులు డిస్కౌంట్ తీస్తున్నారు ఖచ్చితంగా. అంటే జాక్పాట్ అంటారు దాన్ని. ఆ జాక్పాట్ తీసినది పక్కన పెడితే ఇక్కడ పాడుతున్న రేట్లు ప్రతి ఒక్క లాటు అలాగే రేటు పోతుంది అనేది అయితే లేదు. ఎందుకంటే ఏదో ఒకటే మండీలో మొత్తం కాయలలో కూడా ఒక ఐదారు లాట్లు, మంచి లాట్లు మాత్రమే 600, 700, 500 దాకా పోతాయి. మిగతాటివంతా 200, 250, 300 రూపాయలు మాత్రమే పోతాయి. కాయని బట్టి పోతాయి. ఇప్పుడు అది కాక ఈ వర్షాలు పడి ఎక్కువ ఏమైపోయిందంటే గజ్జి బూడిద రోగం అనేది ఎక్కువ అయిపోయింది అనమాట టమాటాలకు. ఆ టమాటాల వల్ల ఏమవుతుందంటే రేట్లు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఫస్ట్ కోత, రెండో కోత అయితే ఎటువంటి డ్యామేజ్ ఉండదు, అలాగే మచ్చలు రోగాలు అనేది ఉండవు. అలాంటి దాంట్లకు మాత్రమే ఏమవుతాయంటే రేట్ ఎక్కువగా పోతున్నాయి, 550, 600, 700. దాన్ని చూసి మన రైతులంతా ఏమనుకుంటారో తెలిసిన, అబ్బా టమాటాలన్నీ ఇంత రేటు పోతున్నాయా రోజు అని అనుకుంటున్నారు. కానీ 100 రూపాయలు పోయిన కాయలు కూడా ఉన్నాయి. అవి ఎలాగంటే టమాటాలు ఫుల్ రెడ్ కలర్లో మాగిన టమాటాలు అయితే అస్సలు 100, 150 కంటే మించిపోలా. ఒక దోరగాయ మాత్రమే, అంటే స్టాక్ పెట్టుకునే ఒక 2-3 రోజులు నిల్వ ఉండే సరుకు మాత్రమే 550, 600 దాకా పోతుంది. ఇవి రేటు ఎలా పాడతారు ఏమి అనేది వాళ్ళ మాటల్లోనే మీరు చూడండి ఈ వీడియో. తర్వాత నేను లాస్ట్లో మళ్ళీ మీకు ఇంకా కొంచెం చెప్తా, మీకు ఉపయోగపడేదే చెప్తా. లాస్ట్ వరకు అయితే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి.
60, 360, 360, 370.
ఉండు పా, గొర్రె వస్తున్నాడు.
ఆ గోర ఇంత అనుకుంటాడా?
వస్తాడు.
ఏం పేరా? జేవిఆర్. 400. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 500, 10, 20, 30, 40, 50, 60, 70, 70, 80, 80, 80, 80, 90, 90, 600, 600, 600. 78, 8, 8, 300. 10, 20, 30, 40, 40, 40, 50, 50, 50, 50, 60, 60, 60, 70, 70, 70, 70, ఏవి? 56. 58, 62, 56, 50, 6, 400. 10, 20, 30, 50, 60, 70, 70, 70, 70, 70, 80, 80, 80, 600.
ఎన్ని ఫ్రీ?
15 ఫ్రీ.
15.
అవగంట పైపా.
165.
500. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 600, 600, 600, 600, 600, 600, ఎంకే. 570, 70, 80, 80, 90, 600, 600, ఎంకే.
370, 380, 390, 410, 20, 30, 40, 50, 440, 440.
ఏం పెట్టాలని కూడా చెప్పేస్తాను. ఎవరన్నా వేసినారా? ఎవరన్నా అలా వేస్తారా? ఏడి రంగన్న?
మచ్చలు ఫ్రీ.
ఏనా?
పోయిరా. నా ఉండేది ఉండాను, మచ్చలు ఉన్నాయి, పుచ్చలు ఉన్నాయి, సచ్చలు ఉన్నాయి.
రంగన్న, ఏది పెట్టాలో కూడా చెప్పేస్తా. దీనికి ఏది పెట్టాలి చెప్పు. కాకినాడ పెట్టు.
150 రూపాయలు నేను తీసి.
చేపలు.
125న ఉండేటివి ఉన్నాయి. 157కి 125.
తీరా బాబు, యూట్యూబ్
210, 20, 30, 40, 50.
ఇంకా ఐటమ్.
260, 260, 260, 260, 240, 240. ఇవి కాదు, అవి ఎవరికి ఇస్తావు?
కాయలు ఎన్నైతే రాసుకోమని చెప్పినా.
నేను అంత ఓపిక ఉండదు రే, నిన్న మాకు నిద్ర పడింది, 200 అయిపోయి.
కాయ బాగుండదునా?
సరే, 48, 350, 360, 370, 370, 370, 370, 370. 270, 280, 290, 290, 290, 292, 92, 90, జేకే. 380, 380.
80 లేదు.
52, 48, 350, 360, 370, 370, 370, 370, 370, 270, 280, 290, 292, 92, 92, 92, 90, జేకే.
చూశారు కదా ఎలా యాక్షన్ పాడతారు, ఏమి ఎన్ని బాక్సులు తీసేస్తారు అన్నీ మీరు లైవ్లో చూశారు. కానీ ఈ సంవత్సరం టమాటాలు రేటు లేదని ముఖ్య కారణం ఏం తెలుసా? 1 ఎకరా చేసే రైతు 5 ఎకరాలు చేసినాడు. అదే కాక ఎటువంటి అవగాహన లేని మన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ, టీచర్స్ కానీ, వాళ్ళు కానీ మా సైడ్ అయితే విపరీతమైన టమాటా వేసేసారు. ఎక్కడ చూసినా మా పక్క ఎటువైపు చూసినా గుట్టల్లో, పుట్లల్లో, చెట్లల్లో, ఎక్కడ చూసినా అదిగా మామిడి తోటల్లో కూడా టమాటా పంట చేసినారు మా పక్క. కాబట్టి టమాటాకు రేట్ అయితే లేదు మా సైడు. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. అది ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం
తెలుగు వ్లాగ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి.